Rajampet parliament Janasena party incharge Shri Yellaturu Srinivasaraju గారి ఆధ్వర్యంలో ఘనంగా జనసేనాని జన్మదిన వేడుకలు. ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం రాజంపేట పట్టణం జనసేన పార్టీ కార్యాలయం ఎల్లటూరు భవన్ నందు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జనసేన నేత ఎల్లటూరు శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా జనసేన శ్రేణులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, కూటమి శ్రేణులు, పట్టణ పుర ప్రజల సమక్షంలో కేక్ కటింగ్ చేసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఎల్లటూరు శ్రీనివాసరాజు గారు జనసేన శ్రేణులతో కలిసి రోగులకు బ్రెడ్లు, పండ్లు, జ్యూస్ పంపిణీ చేశారు. తదుపరి పట్టణంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎల్లటూరు శ్రీనివాసరాజు గారు మాట్లాడుతూ, మా అధ్యక్షులు అడుగడుగున సామాన్యుడి పక్షం, అనువనువున సామాజిక స్పృహ, మాటల్లో పదును, చేతల్లో సేవ, జన సైన్యానికి ధైర్యం, మాటకి కట్టుబడే తత్వం, రాజకీయాల్లో విలువలకు పట్టం, స్పందించే హృదయం గల నాయకుడు మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన శ్రేణులు, కూటమి శ్రేణులు, అభిమానులు, నియోజకవర్గ నలుమూలల నుండి వచ్చిన కార్యకర్తలు పాల్గొన్నారు.